Good morning kings and daddies, good morning. ఈరోజు మనం కొత్తగా ఒక అప్డేట్ని మాట్లాడుకుందాం అనుకున్నాం. అది లేట్ అయింది. కారణం ఈ అప్డేట్స్ అన్నీ కూడా సాఫ్ట్వేర్లు చెప్పడం, దాన్ని మళ్ళీ వాళ్ళు దాన్ని చెయ్యాలి, దాన్ని మళ్ళీ గూగుల్ పంపించాలి, ఇదంతా. ఎందుకంటే యాప్ ఇది, వెబ్సైట్ కాదు కాబట్టి. అయితే దాంట్లో ఉన్న అప్డేట్స్ ఏంటంటే, వెహికల్ బుకింగ్స్ అనేవి మన తాలూకా ఈ ఎంపీపీ విన్ అవ్వడానికి ఏదైతే ఉన్నాయో ఇన్విటేషను మన మీటింగ్ కానీ, దుబాయ్ మీటింగ్ కానీ, ఇలా వీటి కోసం వచ్చేవి కానీ, అచీవ్మెంట్స్ కానీ, ఎక్కువ డీ కాయిన్స్ సంపాదించాలనుకున్నప్పుడు ఈ వెహికల్స్ మీద అయితే వ్యాంగ్ అయిపోతాయి. కారణం, ఒక పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల యాభై రూపాయలు కొంటే one point two five points మాత్రం ఎంపీపీ యాడ్ అవుతుంది. మూడు వేలది కొంటే మూడు పాయింట్లు యాడ్ అవుతాయి. మరి బండి అనేది ఇరవై ఐదు వేల రూపాయలు బుకింగ్ అది. మరి దానికి అప్పుడు ఇరవై ఐదు పాయింట్స్ యాడ్ అయిపోతాయి. అదే మనం టీవీ తీసుకుంటే ఒక టీవీతోటే యాభై వేల టీవీ అయితే ఒకే దాంతో మనకి ఫస్ట్ లెవెల్ విన్ అయిపోయి వచ్చేస్తాం బయటకి. అయితే సెకండ్, థర్డ్, ఫోర్త్ లెవెల్ రానున్నప్పుడు టీం ఉండాలి. ఓకే, కాబట్టి టీము వేయాలి, వేగంగా ఇది విన్ కూడా అవ్వాలి. అయితే ఈ ఫస్ట్ లెవెల్ వేగంగా విన్ అవ్వడం వల్ల మనకి ఇంకొక బెనిఫిట్ ఏముంటుందంటే, మీరు ఐఎస్డిటి ఈ ఫస్ట్ లెవెల్ విన్ అయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఐఎస్డిటి ఎంత సంపాదిస్తారో మనం మీటింగ్కి వచ్చే లోపు, అంటే మీటింగ్కి వాళ్ళు రాలేకపోవచ్చు, కానీ ఫస్ట్ లెవెల్ విన్ అయితే చాలు. సెకండ్, థర్డ్ లెవెల్ విన్ అయిన వాళ్ళందరూ దీనికి అర్హులే. అందుకని నేను ఫస్ట్ లెవెల్ చెప్తున్నాను. ఫస్ట్ లెవెల్ విన్ అయిన వాళ్ళందరికీ ఐఎస్డిటి మీరు వంద ఐఎస్డిటి సంపాదిస్తే దానికి ఇంకొక వంద కలిపి రెండు వందలు ఐఎస్డిటి మీకు ఇస్తున్నాను. అది డైరెక్ట్ ఎక్స్చేంజ్ పట్టుకుపోవచ్చు, అక్కడ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, దాని సిస్టమ్ ప్రకారం మీరు చేసుకోవచ్చు. మీరు వెయ్యి డిఎస్డిటి ఐఎస్డిటి కొన సంపాదించారనుకోండి, ఇంకొక వెయ్యి కలిపి రెండు వేల ఐఎస్డిటి ఇస్తాం. ఒక ఐఎస్డిటి is equal to వంద రూపాయలు. కాబట్టి అది ఫస్ట్ లెవెల్ వస్తే చాలు ఇచ్చేస్తున్నాం మనం. అంటే మీకు ఏ రకంగా క్యూ లైఫ్లో ఐఎస్డిటి వచ్చినా, జాయినింగ్లో వచ్చినా, I mean referral ఇస్తున్నా అక్కడ వచ్చినా, పర్చేజ్లో వచ్చినా, ఎలా ఐఎస్డిటి వచ్చినా సరే ఆ మొత్తాన్ని డబల్ చేస్తున్నాం. దానికోసం వేగంగా విన్ అవ్వాలంటే మనకి ఈ పాయింట్స్ వేగంగా కాలాలి. అందుకని వెహికల్ బుక్ చేసుకున్న వాళ్ళకి పాతిక వేలు పాతిక వేలు రెండు చేస్తే అయిపోతుంది. అందుకోసం దీంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చాను. మీరు మన వాళ్ళందరూ కోరడం వల్ల ఆ మార్పులు ఇప్పుడు పెడతాను, ఒకసారి చూడండి, మళ్ళీ మాట్లాడతాను.